నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కమ్మగా ఉండే కందిపప్పు పచ్చడి నేను ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను. కందిపప్పుతో పొడులు, పచ్చళ్ళు, పులుసులు, సాంబార్లు చేసుకున్నా చాలా బాగుంటాయి. తినేటప్పుడు కూడా సంతృప్తిని ఇస్తుంది. అలాంటి కందిపప్పుతో నేను పచ్చడి చాలా సింపుల్గా తయారు చేస్తానండి, మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. పులుపుకు సరిపడా ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలి. నేను పెద్ద ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళు పోసి శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్ళు పోసి అయితే నానబెడుతున్నాను. పచ్చడికి సరిపడా నీళ్ళు ఎన్ని కావాలో అన్ని నీళ్ళు ఇప్పుడే వేసి పెట్టుకోండి. చింతపండులో నానబెట్టిన నీళ్ళు పచ్చడి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది పక్కన పెట్టేయండి, నానుతూ ఉంటుంది. స్టవ్ వెలిగించేసి ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టేయండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక కప్పు నిండా కందిపప్పు వేసుకోండి. ఈ కందిపప్పు 5 to 6 table spoons కందిపప్పు అయితే ఉంటుంది. ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. నేనైతే లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నానండి. ఎక్కువ మంట పెట్టి వేయించారంటే పైన మాడిపోతుంది, అందులో పచ్చిదనం అలానే ఉంటుంది. అందుకనేసి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా దూరగా వేయించుకోండి. కందిపప్పు 50% వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసాను. పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 20 గింజల వరకు ధనియాలు వేసేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేశాను. కారానికి సరిపడా అలాగే పులుపు మీరు ఎంత వేసుకుంటారో కరెక్ట్గా అయితే వేసుకోండి. దాన్ని బట్టి పచ్చడి అనేది చాలా రుచికరంగా వస్తుంది. నేనైతే ఎండుమిరపకాయలు 9 to 10 తీసుకున్నానండి. మీరు కారానికి సరిపడా అయితే వేసేసుకోండి. జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు అలాగే కందిపప్పు మూడు బాగా మంచిగా వేగిపోయేలాగైతే వేయించుకొని పక్కన పెట్టేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి అదే ప్యాన్ పెట్టుకోండి. 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో ఒక 3 నుండి 4 వరకు టమోటాలు వేయించుకోండి. నేనైతే టమోటాలని 4 భాగాలుగా కట్ చేసి వేస్తున్నాను. నేను 4 టమోటాలు తీసుకున్నానండి. ఇవి పెద్దవేం కాదు, చిన్న టమోటాలు 4 తీసుకున్నాను. పచ్చడికి సరిపడా తీసుకోండి, చాలా బాగుంటాయి టమోటాలు వేయడం వల్ల. ఈ విధంగా టమోటాలను ఒక పక్క మగ్గిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఇంకో వైపుకి తిప్పుకొని ఇంకా మళ్ళీ కంటిన్యూగా అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ బాగా సాఫ్ట్గా అయ్యేంతవరకు మగ్గించుకోండి. మరీ స్మాష్ అయ్యేలాగా ఏం అవసరం లేదు. మనకి పచ్చి వాసన పోయి టమోటా మనకి మగ్గితే సరిపోతుంది. ఆ విధంగా వచ్చేంత వరకు కంపల్సరీగా అయితే టమోటాను అనేది వేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ టమోటాలు అయితే మగ్గిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా చల్లారిపోవాలండి. ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇప్పుడు చల్లార్చిన ఎండుమిరపకాయలు, కందిపప్పు అలాగే ధనియాలు మొత్తం వేసేయాలి. చూడండి, కందిపప్పు మంచి రంగులో ఉన్నాయి కదా, ఆ విధంగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చడికి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా బరకగా గ్రైండ్ అయి ఉంటుంది. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత నానబెట్టిన చింతపండు వేసేస్తున్నాను. అందులో ఉన్న నీళ్ళు కూడా వేసేస్తున్నాను. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చేలాగైతే గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను తర్వాత అయితే నీళ్ళు ఏమి వేయలేదు, ఆ నీళ్ళే సరిపోయాయి.
నెక్స్ట్ టమోటాలు వేయాలి. టమోటాలు అన్నీ వేసేసి ఎక్కువ గ్రైండ్ చేసుకోవద్దండి. ఒక 2-3 సార్లు అలా 2-3 రౌండ్లు తిప్పి ఆఫ్ చేసేయండి. అలా చేయడం వల్ల టమోటాలు మనకు అక్కడక్కడ పీసెస్ తగులుతూ చాలా బాగుంటుంది పచ్చడి. ఈ పచ్చడి అనేది కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. మరి ఎక్కువ మెత్తగా లేకుండా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఆ పచ్చడి అనేది అలా అయినా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినచ్చు, లేదంటే ఈ విధంగా పోపు అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించేసి సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసి చిటపటలాడించాలి. అందులో ఇంగు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక ఎండుమిరపకాయ తుంచి వేసాను, 4 వెల్లుల్లి రబ్బరు వేసి ఫ్రై చేశాను. నెక్స్ట్ మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి వేసాను. గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఉల్లిపాయలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నారంటే చాలు, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు మంచి సువాసన వచ్చేటప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తం వేసేయండి. పచ్చడి మొత్తం వేసేసి ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసి బౌల్లోకి తీసేసుకోండి. అంతే అండి, నేను కందిపప్పు పచ్చడి ఈ విధంగా చేస్తాను. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు, కడుపు నిండా తింటారు. పిల్లలకైతే కొంచెం కారం తక్కువ వేసి చేయండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ పచ్చడి బాలింత టైంలో ఏదైనా పత్యం అంటారు కదా, అలాంటి టైంలో ఈ కందిపప్పు పచ్చళ్ళు బాగా పెట్టచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. అలా చేసి పెట్టారంటే ఇంకా కమ్మగా కడుపు నిండా తినేస్తారు. హెల్త్కి కూడా చాలా మంచిది. రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.